మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ మీద A-29 లాంటి నెంబర్ ఉందా? ఇదేంటో తెలుసుకోకపోతే ప్రాణాపాయం కూడా ఉండొచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్లో ఒక మంచి టిప్ చెప్తాను. ఇండియాలో ఇంటి గ్యాస్ సిలిండర్ మీద ఉండే alpha numerical code A-29, B-28 లాంటిది సిలిండర్ మీద సైడ్కి ఉంటుంది. ఇక్కడ ABCD అనే అక్షరాలు సంవత్సరంలోని 4 క్వార్టర్ని సూచిస్తాయి. ఏ అంటే జనవరి నుంచి మార్చ్, బి అంటే ఏప్రిల్ నుంచి జూన్, సి అంటే జూలై నుంచి సెప్టెంబర్, డి అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్. తర్వాత ఉన్న రెండు అంకెలు సంవత్సరాన్ని సూచిస్తాయి. A-29 అంటే ఆ సిలిండర్ 2029లో జనవరి నుంచి మార్చి క్వార్టర్లో సేఫ్టీ టెస్ట్కి వస్తుంది. అంటే ఆ సిలిండర్ 2029 జనవరి నుంచి మార్చి వరకు సేఫ్గా ఉపయోగించవచ్చు. ఆ తర్వాత టెస్ట్ చేయించినవి మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఆ సిలిండర్ ఫెయిల్ అయితే అక్కడ క్రష్ చేసి వేసేస్తారు. గ్యాస్ లీక్ ఉంటే వెంటనే చెక్ చేయండి. ఎమర్జెన్సీ ఉంటే వెంటనే గ్యాస్ కంపెనీ హెల్ప్ లైన్ 1906కి కాల్ చేయండి. టిప్ వచ్చేసి గ్యాస్ సిలిండర్ డెలివరీ మీరు తీసుకునేటప్పుడు సిలిండర్ని చెక్ చేయమని చెప్పండి. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.